ఓబులవారిపల్లె మండలం మంగళంపల్లి గ్రామం నందు సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన Kadapa urban development authority chairman మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి మరియు ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. ముందుగా మంగళంపల్లికి విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డిని అరవ శ్రీధర్ని శాలువాలతో సత్కరించి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన కూటమి ప్రభుత్వం నాయకులు. మంగళంపల్లి గ్రామంలో సుమారు పదిహేను లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టామని తెలిపిన ముక్కా రూపానందరెడ్డి మరియు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ప్రజాపాలన ఎలా ఉంటుందో చేసి చూపుతామని తెలిపిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. గత వైసీపీ ప్రభుత్వం మాదిరిగా ఏదో మాటలు చెప్పి కాలయాపన చేసే ప్రభుత్వం కాదు మా కూటమి ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం అని తెలిపిన కూడా చైర్మన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి మరియు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తున్నట్లు ప్రజలకు తెలిపిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.